నమస్కారం, SRK news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. కొత్తపేటలో కార్టన్ సెర్చ్, 63 వాహనాలు సీజ్ చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడి. విభిన్న ప్రతిభావంతులకు త్వరలో కృత్రిమ అవయవాలు పంపిణీ, వివరాలు వెల్లడించిన ఎమ్మెల్యే నజీర్. ఆటో డ్రైవర్లు 21న సమ్మె జయప్రదం చేయాలి, ఆటో సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు. Guntur కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రామిరెడ్డి తోటలో మంగళవారం ఉదయం పోలీసులు కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ పర్యవేక్షణలో జరిగిన కార్టన్ సెర్చ్లో ఎస్పీ సతీష్ కుమార్ పాల్గొన్నారు. సరియైన పత్రాలు, నంబర్ ప్లేట్లు లేని 60 బైక్లు, 3 ఆటోలను సీజ్ చేశామని చెప్పారు. ముగ్గురు రౌడీ షీటర్లను కూడా గుర్తించామన్నారు. అన్ని సబ్ డివిజన్లో కార్టన్ సెర్చ్ చేపడతామని చెప్పారు. డీఎస్పీ అజీజ్ మాట్లాడుతూ కార్టన్ సెర్చ్లో చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. త్వరలో లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కార్టన్ సెర్చ్ నిర్వహిస్తామని చెప్పారు.
కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ కాన్సెప్ట్లో రెగ్యులర్గా చేస్తుంటాము. దాంట్లో ఒక భాగంగానే ఈరోజు కూడా రామిరెడ్డి తోటలో cordon and search operations conduct చేయడం జరిగింది. దీంట్లో ఈస్ట్ సబ్ డివిజన్ ఎస్డిపో ఈస్ట్ గారు ఆ లీడర్షిప్ మేరకు ఈస్ట్ సబ్ డివిజన్లో ఉన్న సిఐస్ అందరూ, వెస్ట్ సబ్ డివిజన్ నుంచి కొన్ని సబ్ ఇన్స్పెక్టర్స్ అని గ్యాదర్ చేసి దాదాపు ఒక 80 మందితో పాటు ఈరోజు కార్డన్ అండ్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో మనం ఆల్మోస్ట్ 63 వెహికల్స్ సీజ్ చేసాము. దాంట్లో 60 బైక్స్లు, 3 ఆటోస్లు. వాళ్ళకి డాక్యుమెంట్స్ లేదు అట్ ప్రెసెంట్, కొన్ని నంబర్స్ లేవు. నంబర్స్ లేనివి ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము. ఒకవేళ డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ ఒకవేళ డాక్యుమెంట్స్ వచ్చి ప్రొడ్యూస్ చేస్తారంటే వాళ్ళ వెహికల్స్ కూడా రిలీజ్ చేస్తాము. డాక్యుమెంట్స్ లేకపోయినప్పుడు మాత్రం మేము కేసు రిజిస్టర్ చేస్తాము. తర్వాత పర్టికులర్ వెహికల్ డీటెయిల్స్ తీసుకొని ఈ వెహికల్స్ ఎవరైనా కాంటాక్ట్ కానీ ఓనర్షిప్ వాళ్ళు ఎలాగా వెహికల్ వచ్చిందన్నది కానీ మేము ఎస్టాబ్లిష్ చేస్తాము. సో అది కాకుండా మనకి దాదాపు ఈ డ్రోన్ మన డ్రోన్ యూజ్ చేయడం, even finger print mobile scanning devices కూడా వాడడం జరిగింది. Because దానిలో ఇప్పుడు విజయనగరం నుంచి ఒక అఫెండర్, మొబైల్ అఫెండర్ కూడా ఇప్పుడు మేము ట్రేస్ చేస్తాము. వాళ్ళని కూడా వెరిఫికేషన్ చేస్తాము. ఇక్కడ ఎందుకు ఉన్నారు, అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఎందుకు ఏ పని చేస్తున్నారు, సో వాళ్ళ పైన కేసెస్ ఏదైనా పెండింగ్ ఉన్నాయా, అరెస్ట్ ఏదైనా పెండింగ్ ఉందా అనేది కూడా వెరిఫై చేస్తాము. అది కాకుండా రౌడీ షీటర్స్ని చెక్ చేయడం జరిగింది. 4 రౌడీ షీటర్స్ ఉన్నారు, ఒక్కటి జైల్లో ఉన్నారు, రిమైనింగ్ ముగ్గురు కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ రామిరెడ్డి తోటలో చిన్న చిన్న ఇష్యూస్ని కూడా కొంచెం మాట్లాడడం జరిగింది. సో ఒకసారి విజిట్ చేయడం జరిగింది. సో ఇది ఒక అంటే ఒక ప్రోయాక్టివ్ పోలీసింగ్ లాగా అఫెన్సెస్ ఏమి జరగకుండా ఉండడానికైనా ఒక స్టెప్ అన్నమాట. ఇది అలాగా కొనసాగిస్తాయి. ఎంటైర్ డిస్ట్రిక్ట్ కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. ఈ వీక్లో ఇంకా మన వెస్ట్ సబ్ డివిజన్ నుంచి ఒక ప్లేస్ కూడా ఆ రోజుకి సస్పెన్స్గా చేస్తాం. అప్పుడు మీకు ఇంటిమేట్ చేస్తాం. అదేవిధంగా తెనాలి సబ్ డివిజన్, అదేవిధంగా నార్త్, సౌత్ అన్ని చోట్ల కూడా, తుళ్ళూరు అన్ని చోట్ల కూడా మనం వేరియస్ ప్లేసెస్లో క్యాసో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ప్లాన్ చేస్తున్నాం.
రామిరెడ్డిపేట 6 లైన్లు కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా చెక్ చేస్తే ఒక 63 వెహికల్స్, 3 ఆటోలు, 60 టూ వీలర్స్ అంటే రికార్డు లేని సీజ్ చేయడం జరిగింది. అట్లాగే నలుగురు రౌడీ షీట్లు ఉన్నారు. వాళ్ళ ఇళ్ళు కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక అతను జైల్లో ఉన్నారు, మిగతా ముగ్గురు చెక్ చేయడం జరిగింది. అట్లాగే ఒక అతను వేలు ముద్రలు కూడా పరీక్షించడం జరిగితే దాంట్లో ఒక దొంగను కూడా పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారిస్తాము. అట్లాగే ఈ ఎస్పీ గారు నెక్స్ట్ కూడా మళ్ళీ ఫర్దర్ కూడా కొన్ని కొన్ని ఏరియాలు Guntur లో, ఇంకా కొన్ని ఏరియాల్లో నేరస్తులు ఎక్కువ ఉండే ఏరియాల్లో కానీ అనుమానం గంజాయి అమ్మే వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ చెక్ చేయడం జరుగుతుంది. త్వరలో మిగతా చోట్ల కూడా ఓల్డ్ Guntur, మళ్ళీ లాలాపేటలో మళ్ళీ ఒక ప్రోగ్రాం పెట్టి మళ్ళీ చెక్ చేస్తాము. కాబట్టి ప్రజలు కూడా మాకు ఏమైనా సమాచారం ఇస్తే గంజాయి గురించి, ఈ నేరస్తుల గురించి చెప్తే మేము కూడా తగిన చర్య తీసుకుంటామని తెలియజేస్తాం.
విభిన్న ప్రతిభావంతుల అవసరాలకు అనుగుణంగా కృత్రిమ అవయవాలను తయారు చేయించి త్వరలో అందిస్తామని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ భరోసా ఇచ్చారు. పాత బస్టాండ్ సమీపంలోని ఉర్దూ స్కూల్లో మంగళవారం విభిన్న ప్రతిభావంతుల గుర్తింపు ప్రక్రియ జరిగింది. ఎమ్మెల్యే నజీర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో అలింకో సంస్థ విభిన్న ప్రతిభావంతులకు అవసరమైన పరికరాలను అందిస్తుందని చెప్పారు. గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ కోసం కృషి చేస్తానని, తూర్పు నియోజకవర్గంలో విభిన్న ప్రతిభావంతులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. డిప్యూటీ మేయర్ సజీలా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అలిమ్కో మరియు ఏడిఐపి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు అవసరమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమం గతంలో లాగా కాకుండా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి అవసరాలను గుర్తించి వారికి కావాల్సినటువంటి రీతిలో ఏదైతే పరికరాలు ఉన్నాయో వాటిని తయారు చేసి తిరిగి 2 నెలల తర్వాత వాళ్ళకు ఉపయోగపడేటువంటి పరికరాలను అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవడం, దీన్ని నియోజకవర్గ స్థాయిలో అక్కడున్నటువంటి దివ్యాంగ సోదరులందరినీ కూడా ఒక చోటుకు తీసుకొని రావడమే కాకుండా వయోవృద్ధుల కోసం వారికి ఆ వయసులో అవసరమైనటువంటి చేతి కర్రలు కానీ, బ్యాటరీ వాహనాలు కానీ, ఏదైతే సదరన్ సర్టిఫికేట్లో 80% వారికి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అవసరమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. Guntur తూర్పు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున దీని మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని డివిజన్ స్థాయిలో ఎవరైతే దివ్యాంగ సోదర సోదరిమణులు ఉన్నారో వారికి కావాల్సినటువంటి పరికరాలను ఈరోజు పెద్ద ఎత్తున క్యాంప్ పెట్టడమే కాకుండా వారికి కావాల్సినటువంటి పరికరాల మెజర్మెంట్స్ని తీసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు డిజేబుల్ కార్పొరేషన్ ద్వారా ఏడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి దివ్యాంగ సోదరులందరికీ కూడా ఒక్కటే వినవిస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం. ఎన్నికల చెప్పినటువంటి మాటకు ఎక్కడా కూడా తీసిపోకుండా మొదటి నెలలోనే 6,000 చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా బ్యాక్లాగ్ పోస్టుల దగ్గర నుండి వారికి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ఇచ్చేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు దివ్యాంగ సోదర సోదరులకు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
అదేవిధంగా మంచంలో ఎవరైతే ఉంటారో ఒక మనిషి సహాయంతో వారి అవసరాలు తీర్చడానికి అటువంటి వారికి 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా కూడా లేదని చెప్పి తెలియజేస్తూ ఈ చక్కని అవకాశాన్ని దివ్యాంగులు ఉపయోగించుకుంటూ ఎవరైతే నకిలీ వికలాంగులు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపుగా ఈ రాష్ట్రంలో 2 లక్షల మంది దివ్యాంగుల పేరిట పెన్షన్లు తీసుకుంటున్నారు, వాటన్నిటిని కూడా తీసివేస్తారు. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీకోసమే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మోటార్ వాహనాల చట్ట సవరణలో జీవో నెంబర్ 21ని రద్దు చేయాలని All India Road and Transportation Workers Federation రాష్ట్ర అధ్యక్షుడు నన్నపనేని శివాజీ డిమాండ్ చేశారు. ఈ నెల 20న జాతీయ సమ్మె జరగనున్న నేపథ్యంలో పాత Guntur లోని సిఐటియు కార్యాలయంలో ఆటో సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా శివాజీతో పాటు ఏఐటియుసి, Ycp ఆటో వర్కర్స్ యూనియన్ల నాయకులు రాంప్రసాద్, పవన్ మాట్లాడారు. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, సమ్మెలో ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. లక్ష్మణరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది, సార్వత్రిక సమ్మె. దాంట్లో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా మరి ఏదైతే మోటార్ వాహనాల చట్ట సవరణ జీవో నెంబర్ 21 ఉందో అది రద్దు చేయాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది న్యాయ సన్నిహిత బండి ప్రమాదం జరిగినప్పుడు మరి యాక్సిడెంట్ అయిన ప్రాంతం నుంచి డ్రైవర్ కనుక పారిపోతే మరి డ్రైవర్కి 10 సంవత్సరాల పైన జైలు శిక్ష విధించాలని, అదేవిధంగా 10 లక్షల రూపాయల పైన జైలు ఫైన్ విధించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. 106(1)(2) చట్టంలో పొందుపరిచారు. అది తక్షణమే రద్దు చేయాలని చెప్పి All India Road Transport Workers Federation, CITU, AITC, INTC స్వతంత్ర సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఈ సమ్మె ప్రిపరేషన్గా ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం జరిగింది. అదే కాదు, ఈ రోజును చూసుకున్నట్లయితే ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి అనేక మంది మరి వివిధ రకాల వృత్తులు కోల్పోయిన వాళ్ళంతా కూడా ఆటోలు కొనుగోలు చేసి ఫైనాన్స్ కంపెనీల దగ్గర ప్రతి నెల కిస్తీలు కట్టుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ స్వయం ఉపాధి పొందుతూ ఉన్నారు. వివిధ ప్రాంతాలకే గర్భిణీ స్త్రీలని, పిల్లల్ని, అదేవిధంగా వృద్ధుల్ని చేరవేస్తూ స్వయం ఉపాధి పొందుతూ ఉంటే ఉపాధి కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలే ఇది ఆదాయ వనరులుగా భావించి రకరకాల చట్టాల్లో మార్పులు చేసి 1988 మోటార్ వాహనాల చట్టంలో సవరణ చేసి ఈ విధమైనటువంటి ప్రమాదకరమైన జీవోలు తీసుకొచ్చారు. ఇది కాకుండా బీజేపీ ప్రభుత్వం మరి పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచింది. పెట్రోల్ డీజిల్ రేటు పెరగడం వల్ల నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, వాహనం యొక్క స్పేర్ పార్ట్స్ రేట్లు పెరిగినాయి, బండి టైర్ల రేట్లు పెరిగినాయి. అదేవిధంగా రవాణా శాఖ కార్యాలయం ద్వారాగా విపరీతంగా పన్నులు పెంచి వసూలు చేస్తూ ఉన్నారు. ఇది చాలినట్టు జాతీయ రహదారుల మీద విపరీతంగా టోల్ ట్యాక్స్లు ఇవన్నీ వసూలు చేస్తూ ఉన్నారు. ఇవాళ Guntur లాంటి నగరంలో మనం చూసుకున్నట్లయితే వేల సంఖ్యలో ఆటోలు ఉన్నాయి. మరి ఎక్కడ కూడా బస్సులు కూడా లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఈ ఆటోలే రవాణా సౌకర్యం అందిస్తూ ఉన్నాయి. కానీ ఆటో ఎక్కడన్నా ఆపాలంటే పార్కింగ్ స్థలాలు ఎక్కడా కూడా పార్కింగ్ స్థలాలు లేవు. అదేవిధంగా ఆ ఆటోలకి ఎక్కడైతే ఆపుకోవడానికి అవకాశం ఉందో అక్కడ పార్కింగ్ స్థలాలకి చూపించాలి. అదేవిధంగా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు డ్రైవర్కి కూడా దెబ్బలు తగులుతున్నాయి, చనిపోతూ ఉన్నారు కొంతమంది. వీళ్ళకి ఎటువంటి నష్టపరిహారం కూడా రావటం లేదు. కొన్ని రాష్ట్రాల్లో కేరళ లాంటి రాష్ట్రాల్లో మరి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పూర్తి వైద్యం ఖర్చులన్నీ కూడా ప్రభుత్వాలే భరాయిస్తూ ఉన్నాయి. అదేవిధంగా రవాణా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 60 ఏళ్ళు దాటిన తర్వాత అక్కడ ఒక 5,000 రూపాయల పెన్షన్ కూడా ఇస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఏం కనీసం డ్రైవర్లకు గుర్తింపు కూడా లేదు. అదేవిధంగా ఏమి వసతులు కల్పించింది కూడా లేదు.
జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయటం కోసం Guntur మొత్తంలో ఉన్నటువంటి అన్ని ఆటో రంగం సంబంధించి మేము కూడా ఈ సార్వత్రిక సమ్మెకు మద్దతు తెలియజేస్తున్నాము. అలాగనే ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగాను ఆటో కార్మికుడికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తానని ఇంతవరకు దాని ఆచూకీ కూడా లేకుండా చేసింది ప్రభుత్వం. అలాగనే ప్రభుత్వం మనకి మోటారు వాహనాల మీద సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని కూడా తక్షణమే తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. అలాగనే జీవో నెంబరు 2131ను కూడా వెంటనే రద్దు చేయాలి. అలాగనే ఈ చలానాలను వెంటనే ఎత్తివేయాలని కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా 20 తారీఖు జరిగే సమ్మెను వైఎస్ఆర్టీసీ తరఫున సంఘీభావం తెలుపుతున్నాము. ఇవాళ చూస్తున్నాము, ఎన్డీఏ గవర్నమెంట్ 3 సార్లు గెలిచింది. మూడోసారికి 29 లేబర్ కోట్లు ఉండి దాన్ని 4 చేశాడు. అలాగే ఇందాక మిత్రులు చెప్పినట్టు ఆటో కార్మికులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయలు ఇస్తే దానికి 10,000 రూపాయలు కూడా ఇన్సూరెన్స్, రోడ్ ట్యాక్స్, ఏంది పొల్యూషన్ ఇవన్నీ బ్రేక్ చేయించుకునే వాళ్ళు. ఈరోజు ఆటో డ్రైవర్కి భార్య పిల్లలు తాకట్ట పెట్టి ఈరోజు బళ్ళు పని చేయించుకొని కిస్తీలు కట్టాల్సి వస్తుంది. 15,000 ఇస్తున్నారు. 15,000 కాదు కదా, 10,000 అని ఇవ్వండి అని బోర్ను ఏడుస్తున్నారు ఈరోజు. అలాగే ఆటో డ్రైవర్ పిల్లలు కూడా ఆటో డ్రైవర్లు కాకూడదు, ఆటో డ్రైవర్ పిల్లలు కూడా విద్యావంతులు కావాలని అమ్మఒడి కానీ విద్యా కానుక కానీ ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. తక్షణమే ఇవన్నీ చేసి రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే సమ్మెను వైఎస్ఆర్టీసీ పూర్తి మద్దతు జరుగుతుంది.
రైతాంగ సమస్యల పరిష్కారం కోసం Guntur లో ఆందోళన జరిగింది. ఈ మేరకు కౌలు రైతు సంఘ నాయకులు కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. సంఘ నాయకులు జమలయ్య, రంగారెడ్డి తదితరులు పాల్గొని మాట్లాడారు. తక్షణమే కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కౌలు రైతుల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులను గుర్తించి కౌలు గుర్తింపు కార్డులు జారీ చేసే విషయంలో తీవ్రంగా విఫలమవుతున్నదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మొదటి వారం నుండే కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వటానికి ప్రభుత్వం ప్రయత్నం చేసేది. కానీ 40 రోజులైనా ఇంతవరకు ఆదేశాలు ఇవ్వలేదు. కౌలు గుర్తింపు కార్డుల కోసం రైతులు ఎదురు చూస్తూ ఉంటుంటే వాళ్ళ ఆశలు నిరాశలు అవుతూ ఉన్నాయి. జూన్ 1వ తేదీ నుండి ఖరీఫ్ ప్రారంభమవుతూ ఉంది. ఇప్పుడు కౌలు గుర్తింపు కార్డులు ఇస్తేనే వాళ్ళు పంట రుణాలు తెచ్చుకునే దానికోసం వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చే మన సబ్సిడీ విత్తనాలు పొందటానికి, పచ్చి రొట్ట విత్తనాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. సూక్ష్మ పోషకాలు కూడా పొందడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా పంట రుణాలు తెచ్చుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులు కూడా వర్తింపు చేస్తామని అన్నారు. ఎలా వర్తింపు చేస్తారు? గత సంవత్సరం ఇచ్చిన కార్డులు కాలపరిమితి అయిపోయింది. ఈ సంవత్సరం గుర్తింపు కార్డులు జారీ చేయలేదు. మరి కౌలు రైతులకు కూడా ఇస్తామంటే బ్రహ్మలు గొలిపి మభ్యపెట్టి పరిపాలన చేయటానికి మంత్రి గారు మాట్లాడుతున్నట్టు తప్ప వాస్తవంగా భూమి లేని కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి చిత్తశుద్ధి స్పష్టంగా కనపడతలేదు. అంతేకాకుండా పంట రుణాలు ఖరీఫ్లో వ్యవసాయం చేయాలంటే పంట రుణాలు ముందుకు రావాలి, పంట రుణాలు ఇవ్వాలంటే కార్డులు కావాలా. అంతేకాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం 2 లక్షల రూపాయల వరకు షూరిటీ లేకుండా ఇవ్వాలి.
అంతేకాకుండా ఒక్కసారి కౌలు గుర్తింపు కార్డు పొందితే ఏ ఇతర పత్రాలు అడగకుండా పంట రుణాలు ఇవ్వాలి. కానీ ఈరోజు బ్యాంకులు కొర్రీలు పెట్టి కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వట్లేదు. మన రాష్ట్రంలో వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయమే. కౌలు వ్యవసాయం ఈరోజు వడ్డీ వ్యాపారస్తుల కనుసన్నలో జరుగుతూ ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం నిజంగా కౌలు రైతుల పట్ల సిద్ధశుద్ధి ఉంటే వెంటనే ఆదేశాలు జారీ చేసి భూ యజమాని ప్రమేయం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి. భూమి లేని ప్రతి కౌలు రైతుకి అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు అందించాలి. అదేవిధంగా పంట రుణాలతో పాటు విత్తన సబ్సిడీ విత్తనాలు, వ్యవసాయ పరికరాలు ఇవన్నీ కూడా అందించి కౌలు వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులని అసలు పట్టించుకోకుండా గాలికి వదిలేసి వాళ్ళకి మేము అనేక పథకాలు ఇస్తామని చెప్తున్నారు తప్ప ఏ ఆర్థిక సహాయం కానీ పంట నష్టం కానీ కౌలు రైతుల గుర్తింపు కార్డు తప్పనిసరి అని ఈనాటికి సకాలంలో గుర్తింపు కార్డులు ఎవరి ఇవ్వటం లేదు, లేవు. గుర్తింపు కార్డులు కావాలంటే భూ యజమాని చెప్తేనే ఇస్తామంటున్నారు. భూ యజమానులు కొందరు ఒప్పుకుంటున్నారు, కొందరు ఒప్పుకోవట్లా. పంట నమోదు కార్యక్రమం చేసుకున్న వాళ్ళందరినీ కౌలు రైతులుగా గుర్తించాలని పంట బ్యాంకులు ఆర్బీఐ నిబంధనల ప్రకారంగా కౌలు రైతుకి 2 లక్షలు ఏ విధమైన ఆంక్షలు పెట్టకుండా ఆర్బీఐ నిబంధనలున్నా బ్యాంకు వాళ్ళు రుణాలు ఇవ్వటం లేదు. తర్వాత కౌలు రైతులు అప్పులు తీసుకొచ్చి వడ్డీలకి తీసుకొచ్చి పంట పండిస్తే పంట ధరలు లేక పంటలు బాకీలైన తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళని ఈనాటికి ఎక్స్గ్రేష ప్రభుత్వం ఇవ్వటం లేదు. ఈ కష్టాలన్నీ కౌలు రైతులకు ఎక్కువైనాయి. ఈ బాధలన్నీ పోవట కొరకు నేను ఇవాళ జేసీ గారికి మెమోరాండం ఇచ్చి వాళ్ళ బాధలు పరిష్కారం చేసి కౌలు రైతుల్ని కాపాడాలని కోరుచున్నాము.
నిరుద్యోగ యువత కోసం 10వ తరగతి నుండి బీటెక్ అర్హతతో ఈ నెల 14న మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. కొత్తపేటలోని జలగం రామారావు మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జాబ్ మేళా జరుగుతుందని, 1100కు పైగా ఖాళీలను భర్తీ చేయడం జరుగుతుందని నిరుద్యోగ యువత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
రేపు 14వ తారీఖు Guntur తూర్పు నియోజకవర్గంలో జలగం రామారావు హై స్కూల్లో జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు 40 కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటా ఉన్నాయి. టీసీఎస్ దగ్గర నుండి అరబిందో ఫార్మా, అటిరో, అలాగే అమరాన్ బ్యాటరీసు ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా రేపు జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. కాబట్టి 10వ తరగతి నుండి బీటెక్, డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్ చేసినటువంటి యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు 1160 వేకెన్సీస్తో ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా నిరుద్యోగులైనటువంటి యువతి యువకులు మీరు ఉద్యోగ అవకాశాలని సద్వినియోగపరచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు వచ్చేటప్పుడు తప్పనిసరిగా మీ రెజ్యూమ్తో పాటు సర్టిఫికేట్స్తో పాటు ఆధార్ కార్డ్ని తప్పనిసరిగా తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా Guntur తూర్పు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరిమణి సోదరులను కూడా కోరుతా ఉన్నాం.
సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం వద్ద కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేపట్టిన నిరవధిక దీక్షలు మంగళవారంతో 16వ రోజుకు చేరాయి. ఏఐటియుసి నాయకులు మెడ హనుమంతరావు, రావుల అంజిబాబు, అరుణ్ కుమార్ ఈ దీక్షలకు సంఘీభావం తెలిపారు. 6 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారిని తక్షణమే రెగ్యులర్ చేయాలని వారు డిమాండ్ చేశారు. కమ్యూనిటీ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు సేవలను గుర్తించి పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని కోరారు.
We want, we want, we want. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. PF no, PF no, PF. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. 23% hike, 23% hike, 23% hike, 23% hike. అద్దె బకాయిలు, అద్దె బకాయిలు. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
హెల్త్ ఆఫీసర్సు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 16 రోజుల నుండి ఎండను కూడా లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళు న్యాయమైన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి గతంలో పిఎఫ్ రికవరీ చేసి ఇప్పుడు పిఎఫ్ని రికవరీ చేయడం ఆపేశారు. కాబట్టి ఆ పిఎఫ్ని రికవరీ పునరుద్ధరించాలని చెప్పేసి, అదేవిధంగా ఇంటి అద్దెలు వాళ్ళు ఏదైతే ఆఫీసులు ఉన్నాయో ఆఫీసు అద్దె బకాయిలు గవర్నమెంట్ భరించాలి. కానీ వీళ్ళు ఉద్యోగస్తులుగా వీళ్ళు జీతం నుంచి చెల్లిస్తూ ఉన్నారు. వాళ్ళ అద్దెల ఓనర్స్ మాత్రం నానా ఇబ్బంది పెట్టి ఖాళీ చెప్పి ఒత్తిడి చేస్తూ ఉంటే కానీ ప్రభుత్వానికి మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు. అదేవిధంగా వాళ్ళ బకాయిలు ఇవ్వాలి. అదేవిధంగా 5% increment ఇవ్వాలి. 23% జీతభత్యాలు గవర్నమెంట్ ఉద్యోగులకు ఏదైతే ఇచ్చారో వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా, వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగాలు చూడకుండా వీళ్ళ చేత రోజు 10 గంటలు 12 గంటలు పనిచేయించుకుంటూ కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా నామమాత్ర జీతాలు కూడా ఇస్తూ వాటిని కూడా బకాయిలు పడి 5 నెలలు 6 నెలల పాటు ఇస్తూ ఇవాళ నానా ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ ఉంది. ఇప్పటికీ వాళ్ళు చాలా శాంతియుతంగా ప్రశాంతంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఈ మొండి ప్రభుత్వం వీళ్ళ సమస్య పరిష్కారం చేయకపోతే ఎన్ని రోజులైనా సరే సమస్య పరిష్కారం వరకు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తారు, మరీ ఉధృతం చేస్తారు. అవసరమైతే ఏఐటీసీ కూడా వాళ్ళతో భాగస్వాములు అయ్యి వాళ్ళ డిమాండ్ పరిష్కారం అయ్యే వరకు వాళ్ళు వెంట ఉండి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాము. ఈ ప్రభుత్వం మొండి వైఖరి విధానాలే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఏఐటీసీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము గత 16 రోజులుగా ఇక్కడ సమ్మెలో కూర్చొని ఉన్నాము. గర్భవతులు ఉన్నారు, ఇక్కడ బాలింతలు ఉన్నారు, ఆడవాళ్ళు ముఖ్యంగా రోడ్డు మీదకి వచ్చి కూర్చొని ఉన్నారు. Guntur లో ఎండలు ఏ రకంగా ఉంటాయో తెలుసు. AndhraPradesh వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వచ్చి నిరసన అనేది తెలియజేస్తున్నారు. ఈ రకంగా మేము నిరసన తెలియజేస్తున్నా కానీ 16 రోజుల నుంచి కూడా మమ్మల్ని ఏ రకంగా కూడా పట్టించుకొని దూరంలో ప్రభుత్వం నడుస్తుంది. దీనిలో భాగంగా మాకు రావాల్సినవి అడిగితే ఏదో మాకు ఎప్పుడైనా వచ్చేవే ఆ ఇన్సెంటివ్ అనేవి, అవి ఒక్కసారిగా అట్లా ఆశ చూపించి మిమ్మల్ని వెనక్కి వెళ్ళిపోండి అన్న దూరంతో గవర్నమెంట్ ముందుకు తెస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నామండి, మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు 8 ఉన్నాయి. ఆ న్యాయమైన 8 డిమాండ్లు మీరు పిలిచి దానికి అనుగుణంగా మాట్లాడి చేసేదాకా మేము ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదు. ఇది మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సమస్యలు అనేవి న్యాయమైనవి, మీరు పిలిచి మాతో మాట్లాడండి అని మేము పిలుస్తున్నా కానీ ఎవరు ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి రోడ్ల మీదకి వచ్చి. దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి. నిన్న కూడా చర్చలు కొన్ని జరిగినాయి, చర్చల్లో కూడా ఏ సానుకూలంగా ఏది మాట్లాడలేదు. దయచేసి మా అంతుగా మేము విలేజ్లో చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం వల్ల ఈరోజు AndhraPradesh వ్యాప్తంగా చాలా సక్సెస్ అయ్యాము. అది ప్రతి ఒక్కటి కూడా రిపోర్టు మీకు కూడా అందిందని తెలుసు. కానీ మా వైపు కూడా ఎటువంటి దూరంతో కూడా ముందుకు సాగట్లేదు. దయచేసి మా వైపు మంచి దూరంతో మాట్లాడి మమ్మల్ని పిలిచి చర్చలకు పిలిచి దీన్ని మంచిగా మీరు కూడా దీన్ని సాల్వ్ చేస్తే బాగుంటుందని మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కొత్తపేటలో కార్టన్ సెర్చ్, 63 వాహనాలు సీజ్ చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడి.
విభిన్న ప్రతిభావంతులకు త్వరలో కృత్రిమ అవయవాలు పంపిణీ. వివరాలు వెల్లడించిన ఎమ్మెల్యే నజీర్. ఆటో డ్రైవర్లు 21న సమ్మె జయప్రదం చేయాలి. ఆటో సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.